Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే చక్కగా నిద్రపోయేందుకు డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్తో, డ్రై సీడ్స్తో చక్కటి ఆహార వైద్య విధానాన్ని ఎలా తయారు చేసుకుని సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో పడుకున్న వెంటనే నిద్రపోయేటువంటి భాగ్యం 100లో 90% మందికి పైనే, లేదంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి అనేక రకాలైనటువంటి కారణాలు, మనం తీసుకునేటువంటి ఆహారం నుంచి, వాతావరణ పరిస్థితుల నుంచి, మానసిక ఒత్తిడి నుంచి, వివిధ రకాలైనటువంటి వ్యాధుల నుంచి, ఆయా వ్యాధులకు వాడే వివిధ కృత్రిమ రసాయన ఔషధాల నుంచి ఎన్నో కారణాలు, ఎన్నెన్నో మరెన్నో ఇంకా ఎన్నెన్నో. మరి ఈ నేపథ్యంలో మరి పడుకున్న వెంటనే నిద్ర పట్టకపోవడం వల్ల చాలామంది అనేక రకాలైనటువంటి మాత్రలు మింగుతూ ఉంటారు. కొంతమంది కొన్ని రకాలైనటువంటి టానిక్లు తీసుకుంటుంటారు. మరీ తప్పని పరిస్థితి అయితే ఇంజెక్షన్స్ చేయించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఇలా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఈ ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కూడా డాక్టర్ గారు కొన్నాళ్ల పాటు వాడమని చెప్తుంటారు, కానీ దీర్ఘకాలం పాటు వాడడం మంచిది కాదని చెప్పేసి కూడా వాళ్ళు కూడా మనకి చక్కటి సలహాలు ఇస్తూ ఉంటారు. దానివల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయనేటువంటి ఉద్దేశంతో డాక్టర్ గారు ఆ విధంగా చెప్తూ ఉంటారు. మరి ఆయుర్వేద వైద్య విధానంలో సహజ సిద్ధమైనటువంటి అనేక రకాలైనటువంటి ఔషధాలు, ప్రకృతిలో దొరికేటువంటి అనేక రకాలైనటువంటి ఆహార ఔషధాలు, అదేవిధంగా ఇతర ఔషధాలు కూడా చక్కగా పడుకున్న వెంటనే నిద్ర కలుగజేసేందుకు ఉపయోగపడతాయి. వాటిల్లో మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి ఔషధ యోగాన్ని, ఆహార ఔషధ యోగాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధం తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు 4. బాదాం పప్పులు ఒక 50 గ్రాములు తీసుకొని వేయించేసేసి చూర్ణం చేసేయండి. అలాగే గుమ్మడి విత్తనాలు తెలుసు కదా, పంప్కిన్ సీడ్స్ అంటారనమాట. ఆ గుమ్మడి విత్తనాలను కూడా ఒక 50 గ్రాములు తీసుకొని కాస్త వేయించేసేసి చూర్ణం చేసేయండి. అలాగే మూడవ పదార్థంగా ఎండు ఖర్జూరం పెచ్చులు, ఎండు ఖర్జూరం కాయలను తెచ్చుకొని దంచి లోపల విత్తనాలు తీసేసి ఆ పైన ఉన్నటువంటి ఆ పెచ్చులని 1 లేదా 2 రోజుల పాటు నీడలో కానీ లేకపోతే ఎండలో కానీ ఎండించేసేసి చూర్ణం చేసి పెట్టుకొని ఆ చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలి. అంటే మీరు 100 గ్రాములు ఎండు ఖర్జూరం కాయలు తీసుకున్నట్లయితే ఇంచుమించు ఒక 10 గ్రాములు అటో ఇటో మనకి ఒక 50 గ్రాముల వరకు ఈ యొక్క ఎండు ఖర్జూరం కాయల పెచ్చుల యొక్క పొడి వస్తుందన్నమాట. పెచ్చుల యొక్క పొడి కాబట్టి 100 గ్రాములు ఎండు ఖర్జూరం కాయ పెచ్చులు తీసుకుని నేను చెప్పినట్లు ఆ పౌడర్ తయారు చేసుకోండి. మనకు 50 గ్రామ్స్ ఎండు ఖర్జూరం పెచ్చుల పొడి అవసరమవుతుందన్నమాట. చివరగా గసగసాలు. ఈ గసగసాలను పాపీ సీడ్స్ అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట. మరి వంటకాల తయారీలో, ముఖ్యంగా స్వీట్ల తయారీలో ఈ గసగసాలు వాడతారు. అదేవిధంగా కొన్ని కార పదార్థాల తయారీలో కూడా ఈ గసగసాలని వాడుతూ ఉంటారనమాట. ఈ గసగసాలను కూడా కాస్త వేయించేసేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ 4 పదార్థాలు అంటే బాదం పప్పు చూర్ణం 50 గ్రాములు, గుమ్మడి గింజల చూర్ణం 50 గ్రాములు, ఎండు ఖర్జూరం కాయ పెచ్చుల యొక్క చూర్ణం 50 గ్రాములు, చివరగా గసగసాల యొక్క చూర్ణం 25 గ్రాములు. ఈ 4 పదార్థాలు అన్నింటినీ బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు గోరువెచ్చని పాలల్లో ఒక టీ స్పూన్ అంటే ఇంచుమించు ఒక 5 గ్రాముల వరకు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని కలిపేసి సేవిస్తుండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి బాడీలో మార్పులు జరిగి మనకు నిద్రకు కారణభూతమైనటువంటి వివిధ రకాలైనటువంటి అంశాలపై ఈ యొక్క ఔషధాలు, ఈ యొక్క ఔషధాల్లో ఉన్నటువంటి గుణాలు, నిద్రకు కారణమైనటువంటి వివిధ అంశాలపై పనిచేసి చక్కటి నిద్రకి దోహదపడతాయి అన్నమాట. అంటే ఇవన్నీ కూడా మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. మరి ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ బాదాం పప్పులో మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఇంతకుముందే చెప్పాను కదా, మెదడులో మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి అవుతుంటుంది. ఆ యొక్క పదార్థం ఉత్పత్తి వల్లనే మనకు చక్రమైనటువంటి నిద్ర కూడా కలుగుతూ ఉంటుంది. మరి బాదాం పప్పులో సహజసిద్ధంగానే అలాంటి మెలటోనిన్ ఉంది కాబట్టి ఇలాంటి మెలటోనిన్ ఉన్నటువంటి బాదాం పప్పును మనం ఈ విధంగా సద్వినియోగం చేసుకున్నట్లయితే బాడీలో, మెదడులో మరింత మెలటోనిన్ పెరిగి చక్కటి నిద్రకి ఈ బాదాం పప్పు కారణమవుతుంది. అదేవిధంగా గుమ్మడి గింజల్ని తీసుకున్నట్లయితే గుమ్మడి గింజల్లో ట్రిప్టోపాన్ అనేటువంటి అమినో యాసిడ్ ఉందన్నమాట. ఈ యొక్క ట్రిప్టోపాన్ అనేటువంటి అమినో యాసిడ్ ఉన్నటువంటి ఈ యొక్క గుమ్మడి గింజలను మనం ఈ పద్ధతిలో తీసుకున్నప్పుడు బాడీలోకి వెళ్ళిన తర్వాత అది కూడా మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం యొక్క ఉత్పత్తికి దోహదపడుతుందన్నమాట. కాబట్టి దీనివల్ల కూడా చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. అంతేకాకుండా ఇందులో కూడా మెగ్నీషియము, సెలెనియము ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా పోషకానికి, శరీర పోషణకు ఉపయోగపడమే కాకుండా ఇవి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నిద్ర కలగజేసేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ సెలెనియం అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థం హ్యాపీ హార్మోన్, అంటే మన బాడీలో ఎప్పుడైతే ఈ యొక్క సెలెనియం అనేటువంటి యొక్క పదార్థం బాగా ఉత్పత్తి అవుతుందో, ఈ హ్యాపీ హార్మోన్ ఉత్పత్తి అవుతుందో అప్పుడు చాలా చక్కగా మనకి ఆనందము, సంతోషము, ఆహ్లాదం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందన్నమాట. కాబట్టి కేవలం నిద్రను కలగజేయడమే కాకుండా ఈ గుమ్మడి విత్తులు చక్కటి హార్మోన్ అంటే సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేసేటువంటి హార్మోన్ కూడా ఉత్పత్తి చేస్తాయి. అదేవిధంగా ఖర్జూరం కాయలు ఉన్నటువంటి ఐరన్, కాల్షియము, ఫైబరు, మెగ్నీషియము ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నిద్ర కలుగజేసేందుకు ఉపయోగపడతాయి. గసగసాల్లో ఓలిక్ యాసిడ్, జింకు, కాపరు ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనకి నిద్రను కలుగజేసేందుకు చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా కామింగ్ ఎఫెక్ట్ను కూడా కలగజేసేందుకు ఈ గసగసాలు చక్కగా ఉపయోగపడుతున్నట్లు పరిశోధనలో కూడా నిరూపితమైంది. మరి ఈ నాలుగు పదార్థాలు కలిపి మనం ఈ ఔషధంగా ఈ పద్ధతిలో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఔషధం మరింత శక్తివంతంగా పనిచేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ యొక్క ఔషధాన్ని మాత్రం ఒక్క నెల పాటు వాడేసి ఆపేసేయాలన్నమాట. మరీ అవసరమైతే ఒక 5-6 మాసాలు అయిన తర్వాత మరలా ఒకసారి వాడుకోవచ్చు, కానీ మరి ఎక్కువ రోజుల పాటు, దీర్ఘకాలం పాటు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం మంచిది కాదు. ముఖ్యంగా ఈ గసగసాలు ఉండడం వల్ల గసగసాలు కొద్ది కాలం పాటు మాత్రమే, కొంత ప్రమాణంలోనే, కొద్ది డోసులోనే వాడుకోవాలి, కానీ ఎక్కువ రోజులు మాత్రం మంచిది కాదని చెప్పేసి కూడా వైద్య ప్రపంచం తెలియజేస్తుంది. కాబట్టి కొన్నాళ్ళ పాటు వాడేస్తే సరిపోతుంది అనమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అంటే రాత్రిపూట పెందలాడే ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా రోజు ఒక వ్యాయామం, వారంలో 5 రోజుల పాటు ఒక అరగంట నుంచి ముప్పావు గంట సేపు వ్యాయామం చేస్తుండాలి. సమయానికి నిద్రించడం అలవాటు చేసుకోవాలి. సమయానికి నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ పడుకునేటువంటి శయనగది కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి. అదేవిధంగా ఎక్కువ కాంతివంతంగా లేకుండా డల్గా ఉండేటువంటి లైట్ ఉండేటువంటి పరిస్థితి మనం ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. ఒకే శయనగదిలో పడుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు కూడా తీసుకుంటే భవిష్యత్తులో ఈ నిద్రలేమి సమస్య లేకుండా రాత్రి పడుకున్న వెంటనే చక్కగా నిద్ర వచ్చేసి ఉదయం పూట చక్కగా టయానికి మెలకు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని పడుకున్న వెంటనే నిద్ర వచ్చేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.